నమస్తే, welcome to Y news. నేను పుష్ప. రాష్ట్రంలో విద్యారంగ అభివృద్ధికి దోహదం చేస్తూ ప్రతిభా పాటవాలే భూమికగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. ఆదివారం రావులపాలెంలో మెగా డీఎస్సీలో ప్రతిభ చూపి ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన కొత్తపేట నియోజకవర్గానికి చెందిన అభ్యర్థులను సత్కరించే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావుతో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా టీడీపీ అధ్యక్షురాలు, రాష్ట్ర B C welfare chairman Reddy Ananthakumari పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెగా డీఎస్సీలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా నియోజకవర్గంలో సెలెక్ట్ అయిన అరవై ఎనిమిది మంది అభ్యర్థులను ఘనంగా సత్కరించిన ఎమ్మెల్యే బండారు సత్యానందరావు శుభాకాంక్షలు తెలిపారు. భావితరాల భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యతను నిబద్ధతతో నిర్వర్తించాలని ఎమ్మెల్యే ఆకాంక్ష వ్యక్తం చేశారు.
ఆ మాట ఇచ్చిన ప్రకారం లోకేష్ గారు డిఎస్సి కూడా కండక్ట్ చేయటం, మీ అందరికీ అందులో సెలెక్ట్ అవ్వటం చాలా బాగుంది. ఇవన్నింటినీ కూడా ఇంకా బాగా విద్యారంగం ముందుకు వెళ్ళాలని మరొక మరొక డిఎస్సి నిర్వహిస్తానన్నది వారికి కూడా లోకేష్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి గతంలో చూసాం మనం, టీచర్లు అంటే బ్రాందీ షాప్ కూడా కూడా కాపలా పెట్టారు మీరు గవర్నమెంట్ ప్రభుత్వ దుకాణాల దగ్గర టీచర్లు, లేకపోతే ఆ టాయిలెట్స్ రెస్పాన్సిబిలిటీ అవసరమైతే టీచర్లు కూడా కడుక్కున్న బాత్రూమ్లు కూడా కడుక్కునే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. అవన్నీ చక్కదిద్దింది ప్రభుత్వం అనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నా. వీటికి తగ్గట్టుగా మీరు కూడా మరి ఇక్కడ ఏదైతే డిఎస్సి టెట్ మళ్ళీ నిర్వహిస్తానన్నారో ఇవన్నీ మరి ఒక ప్రభుత్వం పరమైన కృషి ప్రభుత్వం జరుగుతూ ఉంది. అనేక సంస్కరణలు వచ్చాయి. ఇంకా చాలా టీచర్స్ మన జూనియర్ కాలేజీ మూడు వేల ఆరు వందల పంతొమ్మిది కాంట్రాక్ట్ లెక్చర్స్ ని పునరుద్ధరణ చేశారు. తొంభై మంది ఎస్టీ యువత ఉపాధ్యాయులు వేశారు. కస్తూర్బా గాంధీలో బాలికల విద్యాలయాల్లో ఏడు వందల ఇరవై తొమ్మిది నాలుగు ఖాళీలు అంటే ఖాళీలు ఖాళీలు అని కూడా ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే నలభై మంది యాభై మంది, అంటే అంత దారుణమైన పరిస్థితి నేను ఎరుగుతున్నాను తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు. రండమ్మా రండమ్మా. ఉపాధ్యాయుల్ని ఆనాడు నియమించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. రెండు లక్షల మంది ఉపాధ్యాయుల్ని ఒక టెన్యూర్లో, అంటే నేను టూ టైమ్స్ ఎమ్మెల్యే, తొంభై నాలుగు టు రెండు వేల నాలుగు నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు డిఎస్సీలు పెడతానే ఉండేవారు. అది కూడా ఏంటి, మేము సెలెక్ట్ చేసుకుంటే చిన్నప్పట్లో జడ్పీ చైర్మన్ బాడీ ఉండేది, జిల్లా సెలక్షన్ బోర్డు అని. అవన్నీ అప్పుడు ఆ బాడీ చేతిలో ఏదైనా ఇరవై మార్కులు పాతిక మార్కులు వీళ్ళ చేతుల్లో ఉండి మేము చెప్పిన చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు తీసేసి అవన్నీ కూడా మెరిట్ బేసిస్ పెట్టారు. ఎక్కడ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ మెరిట్ బేసిస్. అలాగే ట్రాన్స్ఫర్స్ కూడా మా ఇష్టం. సంవత్సరం అయ్యేటప్పటికి ప్రతి సంవత్సరం ట్రాన్స్ఫర్ ఉంటే మా కోపం వస్తే ఎక్కడో చోట అడవుల్లో ఇచ్చుకోవడం, లేదా కావాలంటే తెచ్చుకో పట్టుకొచ్చి పట్టణంలో పెట్టేవాళ్ళు. చాలా సమితులు ఉండేవి అప్పుడు. ఏదో మా అంటే మ్యాథ్స్ కూడా కాలేజ్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అటువంటి పవిత్రమైన వృత్తిని మీరు ఎంచుకుని మీ లక్ష్యాన్ని మీరు సాధించి ఈ రోజున రేపు రేపటి రోజున రేపు మీరు ఆ లక్ష్యాన్ని సాధించి ఆ వృత్తులకు మీరు అడుగుతూ ఈ సమాజానికి ఉపయోగపడే మంచి పిల్లల్ని రేపు తయారు చేయడం కోసం, వారిని తీర్చిదిద్దడం కోసం ఒక బలమైన పునాది ఈ సమాజ నిర్మాణానికి వేయడం కోసం మీరు పాత్రధారులు అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందపడుతూ ఉన్నాం. అంటే మిగతా నియోజకవర్గం కంటే బాగానే మన వాళ్ళు ఎక్కువ సాధించారని నేను అనుకుంటా ఉన్నాను. చాలా తక్కువ సంఖ్య కాదు అరవై ఎనిమిది మంది అంటే. మరి అటువంటి గొప్ప ఫలితాలను మీరు అందరూ సాధించడానికి రేయింబవళ్ళు మీరు శ్రమించి ఉంటారు, ఎంతో కష్టపడి ఉంటారు, తపన పడి ఉంటారు అనేది మాత్రం అంటాను. ఎందుకంటే చాలా మంది కలిసినప్పుడు ఎప్పుడు ఉంటుందండి డిఎస్సి, మీకు ఈ ఐదు గత ఐదేళ్లలో డిఎస్సి లేదు, మీకు తెలుసు. గత ఐదు సంవత్సరాలు. ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తొంభై నాలుగులో ఎమ్మెల్యేగా స్కూల్కి వెళ్తే మండలంలో ఎంతమంది టీచర్లు అండి, శాంక్షన్ ఎంతమంది అంటే నూట యాభై మంది రెండు వందల మంది చెప్పేవారు. ఎంతమంది ఉన్నారండి? యాభై మంది ఉన్నారండి. ఇప్పుడు నేను తొంభై నాలుగులో ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాక ప్రతి మండలం రివ్యూ చేస్తున్నప్పుడు ఉపాధ్యాయ పోస్టులు ఎన్ని, మనకి మండలం ఎన్ని ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఎంతమంది ఉపాధ్యాయులు మనకంటే నూట యాభై నుంచి రెండు వందలు ఉండి.
నమస్తే, నా పేరు పివి సత్యనారాయణ, కొత్తపేట నియోజకవర్గం, కొత్తపేట మండలం, కండ్రేగు గ్రామానికి చెందినవాడిని. నేను బయాలజికల్ సైన్స్ లో విభాగంలో యాభై ఆరో ర్యాంకు సాధించి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ పోస్ట్ కైవసం చేసుకున్నాను. దీనికి ముఖ్య కారణం కూటమి ప్రభుత్వంలో ఉన్న శ్రీ గౌరవ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో ఏడు సంవత్సరాల కాలం సాగదీసిన కానీ ఒక డిఎస్సి కూడా వేయకుండా చివరి చివరి క్షణంలో డిఎస్సి వేసి దాన్ని కాలయాపన చేయడం జరిగినది. కానీ ఆ ప్రాబ్లం ని కూటమి ప్రభుత్వం సాల్వ్ చేసి వెంటనే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి అన్న మాట ప్రకారం నూట యాభై ఐదు రోజుల్లో డిఎస్సి ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి పారదర్శకంగా పోస్టులు చేతిలో పెట్టి ప్రతి నిరుద్యోగిని ఉద్యోగిగా మార్చి స్కూల్ పంపించడం జరిగింది. దానివల్ల ప్రత్యేక ధన్యవాదాలు కుటుంబ ప్రభుత్వాన్ని చె- తెలియజేస్తున్నాను. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అండ్ లోకేష్ గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు. Thank you so much.
నమస్తే నమస్తే, నా పేరు సతీష్. నేను రెండు డిఎస్సీ రాసిన ఇప్పటి వరకు కూడా నాకు డిఎస్సి అనేది ఆ, కనీసం మినిమం పోస్టులు వేసేది మెగా డిఎస్సి వేస్తానని చెప్పి ఏ- ఏదైతే వాగ్దానం చేశారో మెగా డిఎస్సి మేనిఫెస్టోలో వేసిన విధంగా ఇచ్చిన మాట ప్రకారం లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వేసి చాలా ప్రెస్టేజ్గా తీసుకుని కేవలం నూట యాభై రోజుల్లో ఇన్ని డిఎస్సీలు వేసిన చరిత్రలో నూట యాభై రోజులు అతి తక్కువ టైంలో పూర్తి చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది కుటుంబ జీవితాల్లో ఎంతో వెలిగించి ఎంతో ఆనందపరిచారండి. ఇది చాలా ఆ, మర్చిపోయిన సంఘటన, జీవితాంతం రుణపడి ఉండాలి. ఆ, స్థానిక ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణ గారు కూడా ధన్యవాదాలండి. ఎందుకంటే నియోజకవర్గం తరఫున ఎక్కడ పనిచేసినా కానీ నియోజకవర్గానికి మంచి పేరు గుర్తింపు ఇచ్చి ఉపాధ్యాయులుగా ఉంటామని చెప్పి తెలియజేసుకున్నానండి. నమస్తే.